హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఈ వ్లాగ్లో నేను చిన్న మెషీన్ మీద ఎల్బో హ్యాండ్స్ టూ పార్ట్స్ ఎలా వేయాలో చూపించబోతున్నానండి. బుటీస్ పేర్చుకుని ఎల్బో హ్యాండ్స్ అయితే ఈజీగానే వేసేయచ్చండి. కానీ డిజైన్తో పాటు వచ్చిన ఎల్బో హ్యాండ్ వేయాలంటే కొన్నిసార్లు అంత ఈజీగా సెట్ అవ్వదండి. అలాంటప్పుడు అతికినట్టు తెలిసిపోతుంది అనమాట. అలా తెలియకుండా ఉండాలంటే నేను ఎలా వేస్తానో చూపించబోతున్నాను అనమాట. ఫ్రేమ్ టైట్గా బిగించేసుకున్నాక నేనైతే ఫస్ట్ ఈ ఫ్లవర్స్ లైన్ వేద్దాం అనుకుంటున్నానండి. దానికి సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి మొత్తం డిజైన్ అంతా సెట్ అవుతుందేమో చూసుకుంటానండి. అలా సెట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ క్రాస్ లైన్స్ కానీ లేకపోతే ఫ్లవర్స్ లైన్ కానీ వేసేస్తానమాట. దీనికైతే ఫ్లవర్ లైన్ వేసేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగో చూడండి, క్రాస్ లైన్కి అయితే సెట్ అవ్వలేదు, ఫ్లవర్ లైన్కి అయితే సెట్ అయింది. ఫస్ట్ లైన్స్ వేస్తుంది కనుక ఆ క్రాస్ లైన్స్ దాటించేసుకొని మనం ఈ ఫ్లవర్ ఉన్న లైన్స్కి వచ్చి అక్కడ సెట్ చేసుకొని అక్కడ స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఈ లైను అలాగే ఆ ఫ్లవర్స్ మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేసేసి అప్పుడు క్రాస్ లైన్స్లోకి వెళ్ళి అవి అడ్జస్ట్ చేస్తానండి. అలా అయితే మనకు కొంచెం ఈజీ అవుతుందండి. లేకపోతే ఈ ఫ్లవర్ లైన్ సెట్ చేస్తే పైన క్రాస్ లైన్స్ సెట్ అవ్వవు, క్రాస్ లైన్ సెట్ చేస్తే కింద ఈ ఫ్లవర్ లైన్ సెట్ అవ్వదు అనమాట. ఇలా విడివిడిగా వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే సెట్టింగ్ ఈజీ అవుతుంది, అలాగే ఆ జాయింట్స్ దగ్గర కలిపినట్టు కూడా తెలియదండి. ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది లాస్ట్ వేస్తుంది కదా, అందుకు ఫినిష్డ్ అని చూపించింది అనమాట. మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి వచ్చి ఇప్పుడు క్రాస్ లైన్స్ అడ్జస్ట్ చేసుకోవాలండి. కొంచెం పైకి వచ్చినాయి కదా, డిజైన్ని కొంచెం కిందకి జరుపుకొని ప్రతి లైను కూడా చూసుకోవాలండి. ఒక లైన్ సరిపోతుంది కదా అనేసి అన్ని లైన్స్కి కూడా వేసేయకూడదు. స్టిచెస్ని జరుపుకుంటూ ప్రతి లైన్ దగ్గరికి వెళ్ళి దాని మీద వేస్తుందా లేకపోతే కొంచెం కిందకా లేకపోతే కొంచెం పైకి వేస్తుందో చూసుకోవాలండి. అలా చూసుకున్న తర్వాతనే స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ వేసిన డిజైన్ మీద ఫ్రేమ్ బిగిస్తాం కదా, అలా బిగించినప్పుడు క్లాత్ కొంచెం అటు ఇటు అవుతుందన్నమాట. నేనైతే చూసుకుని వేసానండి. ప్రతి లైను కూడా పర్ఫెక్ట్గా వచ్చాయండి. చూడండి, అసలు జాయింట్ కలిపినట్టే తెలియట్లేదు. వర్క్ కూడా నీట్గా వస్తుందండి. లేదంటే కొంచెం పైకో లేదా కొంచెం కిందకో ఎగుడు దిగుడు కింద వచ్చిందంటే చూసే వాళ్ళకు కూడా హ్యాండ్ బాగోదన్నమాట. పూర్తిగా అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రేమ్ తీసి డిజైన్ చూపిస్తాను, చూడండి ఎంత నీట్గా వచ్చిందో. టూ పార్ట్స్ని జాయింట్ చేసామంటే కూడా కస్టమర్ ఆశ్చర్యపోవాలండి, ఇంత నీట్గా ఎలా జాయింట్ చేశారనేసి. వర్క్ చేసామంటే అలా ఉండాలన్నమాట. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.